నమస్తే, welcome to human rights news. నేను తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కాసేపట్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షం, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం. నాగార్జున సాగర్ కు కొనసాగుతున్న వరద ప్రవాహం మరోసారి గేట్లు ఎత్తి నీటి విడుదల. సృష్టి కేసులో ఈడీ రంగప్రవేశం, 40 కోట్ల డబ్బుపై ఆరా. breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాసేపట్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. సంగారెడ్డి, వికారాబాద్, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, నాగర్ కర్నూల్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను సైతం ఐఎండీ జారీ చేసింది. అలాగే హైదరాబాద్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది.
ఇక రాత్రి కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్ నగరం వరద నీటిలో మునిగిపోయింది. అయితే మలక్పేట బ్రిడ్జ్ వద్ద బురద పేరుకుపోయింది. భారీ వర్షానికి 6 అడుగుల మేర నీరు నిలిచింది. సుమారు 2 గంటలకు పైగా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. చాదర్ఘాట్, మలక్పేట్ మీదుగా దిల్సుఖ్ నగర్, సంతోష్ నగర్ ఇతర ప్రాంతాలకు వెళ్లే వాహనాలను అధికారులు దారి మళ్లించారు. అలాగే హైదర్గూడలో ఓ అపార్ట్మెంట్ సెల్లార్ నీటి మునిగింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి సెల్లార్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో సెల్లార్లో పార్క్ చేసిన వాహనాలు నీటిలో మునిగిపోయాయి. సెల్లార్లో నివాసం ఉంటున్న వాచ్మెన్ గది పూర్తిగా నీటితో నిండిపోయింది. ఫైర్ డిపార్ట్మెంట్కు అపార్ట్మెంట్ వాసులు సమాచారం అందించారు. సెల్లార్లో వరద నీటిని మోటార్ సహాయంతో ఫైర్ సిబ్బందికి బయటికి పంపిస్తున్నారు. 25 ఏళ్లలో ఎప్పుడూ సెల్లార్లోకి వరద నీరు రాలేదని వాచ్మెన్ కుటుంబం తెలిపింది. బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానదిలో వరద ప్రవాహం కొనసాగుతోంది. ఈ క్రమంలో నాగార్జున సాగర్ జలాశయానికి వరద ప్రవాహం అధికంగా వస్తోంది. దీంతో ప్రాజెక్టు యొక్క 2 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు, నీటి నిల్వ సామర్థ్యం 312.04 టీఎంసీలకు చేరింది. నాగార్జున సాగర్ జలాశయానికి ఇన్ఫ్లో 65,827 క్యూసెక్కులుగా ఉండగా అవుట్ఫ్లో 60,644 క్యూసెక్కులుగా నమోదైంది.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానదిలో వరద ప్రవాహం కొనసాగుతోంది. ఈ క్రమంలో నాగార్జున సాగర్ జలాశయానికి వరద ప్రవాహం అధికంగా వస్తోంది. దీంతో ప్రాజెక్టు యొక్క 2 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు, నీటి నిల్వ సామర్థ్యం 312.04 టీఎంసీలకు చేరింది. నాగార్జున సాగర్ జలాశయానికి ఇన్ఫ్లో 65,827 క్యూసెక్కులుగా ఉండగా అవుట్ఫ్లో 60,644 క్యూసెక్కులుగా నమోదైంది.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి ఫెర్టిలిటీ ఆసుపత్రి కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగప్రవేశం చేసింది. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసుల నుంచి కోరుతూ ఈడీ లేఖ రాసింది. ఈ కేసులో ఉన్న కీలక అంశాలపై సమగ్ర విచారణ చేయాలని నిర్ణయించుకుంది. చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో డాక్టర్ నమ్రత ప్రధాన నిందితురాలిగా తేలింది. మొత్తం 86 మంది పిల్లలను చైల్డ్ ట్రాఫికింగ్ కు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. సరోగసి పేరుతో అక్రమంగా పిల్లల వ్యాపారం కూడా చేసినట్లు ఈడీ అనుమానాలు వ్యక్తం చేసింది. అయితే విచారణలో భాగంగా సుమారు 40 కోట్ల రూపాయల మేరకు హవాలా రూపంలో లావాదేవీలు జరిగినట్లు ఈడీ అనుమానం వ్యక్తం చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మధ్యవర్తుల ద్వారా ఈ ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు ప్రాథమిక సమాచారం. ఈ వ్యవహారంపై ఈడీ మరింత లోతుగా దర్యాప్తు చేపట్టే అవకాశం ఉంది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పరిధిలో భారీ సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి, గ్రామాల నుండి ఆదివాసీ గిరిజన ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎవరు అసలైన ఆదివాసీలు, అడవికి పరిమితమై అడవిని నమ్ముకుని బ్రతికేవారే నిజమైన ఆదివాసీ గిరిజన బిడ్డలు. ఆది మానవుడి వారసులే ఆదివాసీ. వారి యొక్క కట్టుబొట్టు, అన్ని ఆచారాలు సాంప్రదాయాలు కలిగి జీవించేవారే ఆదివాసీలుగా పరిగణింపబడతారని అన్నారు. ఈ ఆదివాసీ దినోత్సవం 1993 నుంచి నేటి వరకు 32 సంవత్సరాలు నిండిన ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న నిజమైన ఆదివాసీ వైద్యం, విద్య, మౌలిక సదుపాయాలు అందుబాటులో లేని ఆదివాసీ గిరిజన బిడ్డలు నేటికి ఉన్నారని తెలిపారు. దానికి కారణం ప్రభుత్వంలో ఉన్న పాలకులు లోపం వల్ల ఈరోజు ఆదివాసీలకు గుండెకాయ వంటిది జీవో నెంబర్ 3. ఈరోజు ఆ జీవో నెంబర్ సుప్రీంకోర్టు రద్దు చేయడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయి ఈ రోజు 5వ షెడ్యూల్ ప్రాంతంలో అన్యాయం జరిగిందని వక్తలు పేర్కొన్నారు.
పకడ్బందీగా రూపొందించాలి. జై ఆదివాసీ.
ఆదివాసి అడవిలోని పుట్టి అడవిలోని పెరిగి ఆఖరికి అడవిలోని అంతమయ్యేవాడే ఆదివాసి. ప్రత్యేకమైన ఆచారాలు, సాంప్రదాయాలు, భాష, వేషధారణ, ఆహారం, ఆకారం మరియు అలవాట్లు, ఇన్ని ప్రత్యేకతలు కలిగిన వ్యక్తిని ఆదివాసీగా మనం పరిగణిస్తున్నాం. నిప్పును చక్రాన్ని కనుగొని నివాస గుడారాలు నిర్మించి ఆకులు, అలమలు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో పోలీసులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చందుర్తి దారిదోపిడీ కేసులో 5 ముద్దాయిలను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఫిర్యాది సమీర్ ప్రజాపత్, తండ్రి కిరణ్, నల్లమందు వీధి, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా అను వ్యక్తి భవానీ సిల్వర్స్లో గుమస్తాగా పనిచేస్తూ చుట్టుప్రక్కల ప్రాంతాలలోని వివిధ నగల దుకాణాలకు బంగారం మరియు వెండి వస్తువులను రవాణా చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా SP G Bindu Madhav IPS వారి ఆదేశాల మేరకు ఏఎస్పీ పర్యవేక్షణలో పిఠాపురం సిఐ, సర్కిల్ ఎస్ఐలు సిబ్బందితో 4 ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేశామని అన్నారు.
ఫిర్యాదుదారైనటువంటి సమీర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయటం జరిగింది. ఈ ఏదైతే ఈ దారి దోపిడీలో ఈ షమీర్ అనేటువంటి గుమస్తా రాజమండ్రి నుంచి ఈ వెండి బంగారము ఆభరణాలు తీసుకుని వచ్చి మన పెద్దాపురం, పిఠాపురం, అలాగే గొల్లప్రోలు, చందుర్తి కూడా ఇచ్చేసి డబ్బులు తీసుకునేటువంటి వ్యక్తిని దారి కాసి ఈ చోరీ సొత్తుని అంతా కూడా తీసుకుని వెళ్ళేటువంటి ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు వెంటనే కేసుని రిజిస్ట్రేషన్ చేసి 5 బృందాలను ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగిందండి. ఆ 5 బృందాలలో కూడా గొల్లప్రోలు ఎస్ఐ గారు ఒక టీమ్గా, అలాగే టౌన్ ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు, you Kothapalli SI గారు క్రైమ్ టీంను ఒకటి ఏర్పాటు చేసి అన్ని విధాల టెక్నాలజీని ఉపయోగించి, ఏదైతే సీసీ ఫుటేజ్ని ఉపయోగించి ఈ కేసుని త్వరితగతిలో ఎస్పీ గారు స్వయం పర్యవేక్షణలో ఛేదించాలనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఆ పర్యవేక్షణలోనే ఈరోజు మాకు.
నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఏ ప్రాంతంలో పర్యటించినా మహిళలు ఆయనకు రాఖీలు కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. సిటీలోని ఆడపడుచులందరూ రాఖీ కట్టి తనకు అందించిన ఆశీస్సులు కొండంత బలాన్ని ఇచ్చాయన్నారు. మీ అందరి ఆశీస్సులతో నెల్లూరులో నెంబర్ 1గా మారుస్తారని మంత్రి నారాయణ తెలిపారు. రాఖీ కట్టిన ప్రతి మహిళకు ఆయన ఆశీర్వాదం అందజేశారు.
ఇంకా మేము ఇంకా రక్షాబంధన్ ఎక్కువ కట్టాలి సార్. ఒకరే బాగుండాలి సార్. మాకు ఇట్లాగే మినిస్టర్గా ఉండి మీరే మాకు 30 ఏళ్ళు వేయాలి మమ్మల్ని.
పక్క తీసుకో, పక్క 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 తీసుకో, పక్క పక్క తీసుకో. ఒక్కరం సైడ్ ఉండక్క.
కొంచెం కొంచెం పెట్టి రాఖీలు కడుతున్నాను. పట్టుకుని కొంచెం కొంచెం పెట్టండి.
నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సిటీలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. హైస్కూల్ నిర్వహణపై వారందరికీ సూచనలు అందజేశారు. పాఠశాల మెయింటెనెన్స్ పై నిర్లక్ష్యం వహించవద్దని మంత్రి తెలిపారు. విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని వారికి దిశానిర్దేశం చేశారు. ఎంపీ విపిఆర్ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ని ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తెచ్చామన్నారు. P4 కార్యక్రమం ద్వారా అన్ని స్కూల్స్ ని ఆధునీకరిస్తామన్నారు. మూలాపేట బాలికోన్నత పాఠశాల, ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డిఎస్ఆర్ బ్రదర్స్, ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరిస్తామన్నారు.
అనేక మంది ఈ మోడల్ స్కూల్స్ని ఫామ్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారంటే అది నిజంగా నారాయణ.
అందరికీ నమస్కారాలండి. ఏదైతే ఎలక్షన్స్కి ముందు చాలా క్లియర్గా నేను చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ విఆర్ఐ స్కూల్ని పునరుద్ధరిస్తామని, వెంకటగిరి రాజా స్కూల్ యాక్చువల్గా. ఎందుకంటే 2014-19లో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ 11th and 12th వాళ్ళకి కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేసాము. హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారని 50% సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాం, 50% ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాం పేదలకి. చాలా చక్కగా జరిగింది. ఆ రోజు అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు. ఆ రోజు మేయర్గా ఆయనకి చెప్పాను, ఇచ్చారు. ఆ 80 ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్ చెప్పడానికి ఎంతో బాగా జరిగింది. ఎంతోమంది బ్రహ్మాండంగా రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళని అజీజ్ గారు యాక్చువల్గా నెల్లూరు సిటీ అంతా ఊరేగించాడు. ఎంతోమంది ఐఐటీలో, ఎన్ఐటీలో, మెడికల్లో జాయిన్ అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఉండకూడదు.
విశాఖ జిల్లా ఆదివాసీ దినోత్సవంలో పాల్గొనడానికి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం వంజంగి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్థానిక గిరిజన మహిళలు రాఖీ కట్టారు. ఖమ్మం జిల్లాలోని కూసుమంచి మండలం కృష్ణాపురం గ్రామంలో రాఖీ పండుగ రోజు హృదయాన్ని కదిలించే ఘటన చోటు చేసుకుంది. విషజ్వరంతో బాధపడి కన్నుమూసిన యువకుడికి అతని అంతిమయాత్రలో పాడైపై ఉండగానే రాఖీ కట్టిన అక్క ప్రేమకు చిహ్నమైంది.
మీ చేయండి. మీ చేయండి. మీ చేయండి. మీ చేయండి.
హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గూడూరు గ్రామానికి చెందిన కలం రేందర్ గద్దర్ అవార్డు అందుకున్నారు. ప్రజాయుద్ధనౌక గద్దర్ వర్ధంతి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి ప్రతినిధి గద్దర్ ప్రియా శిష్యుడు శనిగరం బాబ్జీ ఆధ్వర్యంలో హుజూరాబాద్లో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో కీలక పాత్ర పోషించిన బుడిద సురేందర్కు గద్దర్ అవార్డును తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల చేతుల మీదుగా అందజేశారు. గద్దర్ అవార్డు అందుకున్న కలం సురేందర్ను హన్మకొండ జిల్లా సాంస్కృతిక సారథి కళాకారులు, కమలాపూర్ ప్రగతి యువజన సంక్షేమ సంఘం ప్రగతి స్వచ్ఛంద సంస్థ సభ్యులు అభినందించారు.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సబ్బెళ్ల కృష్ణారెడ్డి కుమారుడు స్వర్గీయ సబ్బెళ్ల సురేష్ రెడ్డి జ్ఞాపకార్థం కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు, సురేష్ రెడ్డి స్నేహితులు రామవరంలో నిర్మించిన శ్రీ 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 బాపనమ్మ తల్లి ఆలయం ప్రథమ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. సబ్బెళ్ల తిరుపారెడ్డి నాగలక్ష్మి, పడాల సురేష్ రెడ్డి, శ్రీదేవుల దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించి లక్ష్మీ కమలయాగం వేద పండితులు వేదరాజు పవన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమాలయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనమేవ సమాలయ స్వాహ స్వాహ. హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమాలయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమాలయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం
గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యాయ స్వాహ. కమలే
మహాలక్ష్మ్యాయ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం.
కడప జిల్లా సమీపంలోని సున్నపురాలపల్లి గ్రామం వద్ద జేఎస్డబ్ల్యూ సంస్థ నిర్మించే ఈ పరిశ్రమ ప్రహారీ నిర్మాణ పనులకు ఇవాళ భూమి పూజ చేశారు. 3 ఏళ్లలో మొదటి దశ పనులు పూర్తవుతాయని సంస్థ ప్రతినిధులు ఆశాభావం వ్యక్తం చేశారు.
హలో, కట్ చేయి, కట్ చేయి, మళ్ళీ చేస్తా.
కరవాలకీటవలస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదారకీటవలస్తశ్చాపంగునం దర్జినీం ఉగ్రానామలరాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఇవి ఇప్పటివరకు ఉన్న బులెటిన్ updates. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.